మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మరో కవితతో మీ ముందుకు వచ్చాను. కవితా శీర్షిక మాట్లాడు. మాట్లాడు, ఒకసారి గట్టిగా మాట్లాడు. మాటల గింజలన్నీ మౌనం డబ్బాలో పోసి మూత పెట్టిందిక చాలు. మాట్లాడు. మాటలే నేరుగా లోపలికి వెళతాయి. చెవులు బార్లా తెరిచిన తలుపులు, చెవులకు ఏ మూతలూ లేవు. కళ్ళు కావలసినప్పుడు మూసుకోవచ్చు. మాట్లాడు, చూసింది చాలు, మాట్లాడిక మాట్లాడు. మాటలే మనల్ని కలిపి కుట్టే దారాలు. మాటలే మనల్ని మనం ఆవిష్కరించుకునే ద్వారాలు. మౌనం ఒక ఊబి మెల్లమెల్లగా లోపలికి లాగేస్తుంది. మాటను చేయిలా చాచి బయటకు లాగేయి. మనుషులున్నారన్న అలికిడికి మాటలే సాక్ష్యాలు. మాట్లాడు, రోజుకొక్కసారైనా మాట్లాడు. కనీసం పోట్లాడటం కోసమైనా మాట్లాడు. మనిద్దరి మధ్య మాటల్లేని మౌనమే నన్ను మరింత గాయపరుస్తుంది. మాట్లాడు. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత. నచ్చిందనుకుంటాను. మరి ఈ కవిత నచ్చినట్లయితే మేము ఈ గ్రూపుల్లో దయచేసి షేర్ చేయండి. Because I want your support. I hope you will support me a lot. Love you all once again. Me Chittaluri.